Audio Jungle.
ఇది ప్రతి రెండు వేల ఇరవై ఐదో తారీఖు నల్లచెరువు మండలంలో ఊరువా గ్రామంలో కుర్రా చలపతి అనే వ్యక్తిని ముండెం వెంక వెంకటరమణ అనే వ్యక్తి హత్య చేసినాడు. దీని మీద కేసు నమోదు చేయడం జరిగింది. దీని వెనుక మోటివ్ ఏమనగా, ఈ యొక్క ముండెం వెంకటరమణ భార్యతో కుర్రా చలపతి అక్రమ సంబంధం ఉందని అనుమానంతో గత కొద్ది సంవత్సరాలుగా ఈ వెంకటరమణ భార్య అతనితో సపరేట్ అయిపోయింది. దాదాపు ఐదు సంవత్సరాల క్రితం వీళ్ళకి పరిచయం ఏర్పడింది చలపతికి వెంకటరమణ భార్యకు. ఆ ప్రాసెస్లోనే వెంకటరమణ భార్య వెంకటరమణ వదిలిపెట్టి సపరేట్గా ఉంటుంది. మూడు సంవత్సరాల నుంచి వారు వేరువేరుగా ఉంటున్నారు. అది మనసులో పెట్టుకొని దానికంతటి కారణం చలపతి అని చెప్పేసి అతన్ని చంపాలని ఒక పథకం వేసుకొని పథకం ప్రకారము తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటలప్పుడు ఊరుబావిలో ఎల్లప్ప ఇంటి నిర్మాణం చేస్తుంటే ఈ చలపతిని వేటకొడవలతో పలుమార్లు నరికి హత్య చేయడం జరిగింది. ఈ దినం రాబడిన సమాచారం మేరకు సిఐ నాగేంద్ర గారు, ఎస్ఐ మక్బూల్ గారు ఎన్హెచ్ ఫార్టీ టూలో పెట్రోల్ బంక్ హెచ్పీ పెట్రోల్ నా దశరథ రామయ్య నాయుడు హెచ్పీ పెట్రోల్ ముందర రాబడిన సమాచారం మేరకు ఆ రమణాను అరెస్ట్ చేయడం జరిగింది. అతని కన్ఫెషన్ మేరకు అతని వద్ద నుండి రక్తమరకలు గల వేటకొడవల్ని మరియు ఈ సెల్ ఫోన్, ఇది ఏదైతే నేరానికి ఉపయోగించినాడో ఆ వేటకొడవలు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అతని సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతని సంబంధ నేరానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో బాగా పనిచేసిన నాగేంద్రను మరియు మక్బూల్ను ఎస్పీ గారు, మా జిల్లా ఎస్పీ గారు అభినందించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఏదైనా సరే ఈ విధమైన అక్రమ సంబంధాలు, illegal marital, illegal relationship, extra matrimonial offence affairs అంటే వివాహం అయితే భార్య భర్తతో ఉండాలా, భర్త భార్యతో ఉండాలా. అంతేకాకుండా ఎవరైనా సరే ఏదైనా ఇటువంటి చట్ట వ్యతిరేక పనులు, చేయరాని పనులు చేస్తే ఆ పరిణామాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. వాళ్ళకు కూడా భవిష్యత్తు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వెంకటరమణకు ఇద్దరు పిల్లలు, చలపతికి ముగ్గురు పిల్లలు. వాళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళేమో అక్రమ సంబంధాలు ఒక ఆలోచనతో ఈ విధంగా ఈ దుష్పరిణామాలకు దారితీసింది. అదేవిధంగా ఇంకా కూడా ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, ప్రతి సమస్యకు చట్టపరిధిలో పరిష్కారం ఉంది. ఈ విధంగా పోయి ఒకరినొకరు చంపుకోవడము, నరుక్కోవడం చేయరాదు. ఒక సమస్య ఉంది, దాని చట్టపరిధిలో పరిష్కారం ఎదుర్కొని ప్రశాంతంగా జీవించాలి. అంతేగాని ఈ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్, అన్లాఫుల్ యాక్టివిటీస్ పోకూడదని చెప్పేసి ప్రజలకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.